చూస్తున్నాం కదా జీవితాల్లో ఎటువంటి వాళ్ళు పోతూ ఉన్నారు. ఆరోగ్యాలతో సంబంధం లేదు కదా, వయసుతో సంబంధం లేదు కదా, పేరు ప్రఖ్యాతులతో సంబంధం లేదు కదా, పదవులతో సంబంధం లేదు కదా మృత్యు వచ్చేటప్పుడు. అలాంటప్పుడు ఈయన రిటైర్ అయ్యేంత వరకు, ఆ రిటైర్ అయ్యేంత ఏం లేదు నా మాట నేను అలా చెప్పిన వాళ్ళందరినీ నేను చాలామందిని చూశాను. రిటైర్ అయిన తర్వాత ఇంకో జాబులో చేరారే కానీ ఏదైనా సూపర్ యానిమేషను లేకపోతే కన్సల్టెన్సీ అయినా పెట్టుకుంటారు ఏడన్నా. నేను చెప్పేది నన్ను పెట్టుకోకూడదని కాదు, నేను మీకోసం బ్రతుకుతున్నా, బ్రతికాను ఇంతకాలంగా 63 సంవత్సరాలు. నేనేం పడ్డానో మీకోసం శ్రమ మీకు తెలుసు, కళ్ళ ముందు కనపడతా ఉంది మీకు నేను ఇచ్చింది ఏమిటో సమాజానికి. ఆ యొక్క నైతిక హక్కుతో నేను ఒక మాట మాట్లాడుతూ ఉన్నా. మనకు గనక, ఎందుకంటే ఎప్పుడు మీ మేలు కోరుకునేవాడినే గనక, మీ మధ్యలో ఉండేవాడినే గనక, మనకు గనక అవసరమైతే ప్లీజ్ రిటైర్ అయిన తర్వాత కూడా ఆర్థిక ఇబ్బందులుండి ఏదో చేసుకుంటే కానీ రెక్క ఆడితే కానీ డొక్క ఆడదు అనుకునేటట్లయితే రెక్కనాడించండి, డొక్కనాడించండి. కానీ భగవంతుడు కనుక చల్లగా చూసుంటే రిటైర్ అయిన తరువాత అవసరం లేని పరిస్థితుల్లో హాయిగా ఆ వచ్చేదాంతో ఉన్నదాంతో తృప్తిగా జీవించి ఆనందంగా ఉండే పరిస్థితి కనుక భగవంతుడు కల్పిస్తే మాత్రం కోరి తెచ్చుకోబాకండి అవన్నీ కన్సల్టెన్సీలు, దరిద్రాలు. No no, I tell you, I mean it. ఎందుకో తెలుసా? ఉండి కూడా మళ్ళీ దాని వైపుకు మనసు పోతా ఉందంటే ప్రేయస్సు మీద మనసు పోతుంది కానీ శ్రేయస్సు మీదకి లేదు. అప్పుడు కూడా జీవిత చరమదశలో కూడా లేకపోతే ఏమి తరించాలని చెప్పండి. మనం అనుకోవచ్చు ఈరోజు నేనున్నాను, వచ్చే సంవత్సరం వచ్చే జన్మలో కూడా ఇట్లాగే ఉంటానని. ఉండొచ్చు, ఉండకపోతాయి. చాలా భయంకరమైన విషయాలు. మన కపిలగీతలోనే మీరు చూసుంటారు, ఒక కోటీశ్వరుడు రాబోయే జన్మలో ఒక లేబర్గా పుట్టొచ్చు. ఇవన్నీ చాలా పెద్ద విషయాలు. ఎందుకని గతంలో చేసినటువంటి పుణ్యం వల్ల ఈ జన్మలో కోట్లు వస్తే ఆ పుణ్యం కాస్త అనుభవించేశాడు కనుక క్షీణే పుణ్యం అయిపోయింది కనుక ఈ జన్మలో చేసుకున్నది ఏమీ లేదు కనుక మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ అయిపోవచ్చు. కనుక చక్కటి అవగాహన ఉన్నటువంటి జన్మనే గనక మనం ఫలప్రదం చేసుకోలేకపోతే కష్టాలతో ఉండేటువంటి జన్మలో మనం ఏమి సాధించగలం? ఆ జన్మ ఎట్లా ఉంటుందో కూడా మనం చూచాం కదా, జనయిత్రి గర్భమందును. కాబట్టి మళ్ళీ ఆ పరిస్థితికి తెచ్చుకోకుండా సాధ్యమైనంత వరకు, ఇప్పుడు 60 దాటేసాయి, ఇంకా అక్కడి నుంచి నేను అందుకని ధవళేశ్వరం ఆశ్రమాన్ని వనప్రస్థాశ్రమంగా మార్చాను. చాలామంది రిటైర్డ్ పీపుల్ హాయిగా ఉంటారు అక్కడ. నాకు వీలుంటే పోయి క్లాసెస్ చెప్తుంటాను వాళ్ళకి, వాళ్ళతో వెళ్ళి మాట్లాడుతూ ఉంటాను. వాళ్ళు ఆనందంగా ప్రశాంతంగా ఉండారు. అంతేగాని మనకు ఏజ్ కూడా అడ్వాన్స్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ప్రపంచం మీద పరుగులెత్తడం అనేటువంటిది అంత మంచిది కాదు. ఎందుకనంటే మనకు పురుషార్థ నిశ్చయం ఏర్పడకపోవడమే ఇదంతా కూడా. అయితే ఆ దశలో కదలాలంటే ఈ దశలో కదిలితేనే ఆ దశలో కదులుతుంది. కాబట్టి గృహస్థులు చేయాల్సింది ఏంటంటే ఏం సంసారాలను వదలాల్సిన అవసరం లేదు. సంసారాల్లో చక్కగా ఉండాలి, భార్యా పిల్లల్ని చక్కగా పోషించాలి, ఉద్యోగ ధర్మాన్ని చక్కగా నిర్వర్తించాలి. కానీ మనసులో మాత్రం భరతుడిలాగా భక్తి జరుగుతూ ఉండాలి. దీనికి కూడా సమయం ఇవ్వాలి. ఇది కర్మయోగం. కాబట్టి ఏది లభ్యమైతే దాన్ని ప్రసాదంగా స్వీకరించడం. కర్మయోగాన్ని గురించి మీరు ఇంకా తెలుసుకున్నారు, ఇంకా కూడా రాబోతుంది కనుక ఇక ముందు ముందు ఒక 4-5 రోజుల్లో కర్మయోగ స్వరూపాన్ని మీరు చూస్తారు. దశమస్కందం కనుక స్టార్ట్ అయిందంటే మీకు పూర్ణంగా అర్థమవుద్ది. కాబట్టి ఆ విధంగా ప్రశాంతంగా అనవసరమైనటువంటి ఆశలు కాకుండా అవసరాలు ఏవి అని తెలుసుకొని అవసరాలకు అనుగుణంగా కనుక జీవిస్తూ ఉంటే ఈ ప్రపంచంలో ఆనందంగా మనం జీవనయాత్రను కొనసాగించవచ్చు. ఎంతకాలం బ్రతుకుతామో తెలియదు. ఈ బాధల్లో, కష్టాలు, కన్నీళ్లు వీటి మధ్య జీవితాన్ని అన్యాయం చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి వేదాంతం మనకు పక్కనుంది మేలు చేయడానికి. ఈ వేదాంతం ఉండేటువంటి దేశంలో పుట్టడం మనం చేసుకున్నటువంటి పుణ్యం. ఇంకొక దేశంలో రాదు, వచ్చే అవకాశం లేదు. ఇక్కడుంటేనే వస్తుంది. మహర్షులు చరించినటువంటి ఈ పుణ్యభూమిలో వాళ్ళు గాలి పీల్చుకొని వదిలినటువంటి ఈ పవిత్రమైనటువంటి ప్రదేశంలో ఈరోజు ఉన్నాం. ఇంత జ్ఞానం మనకు కలుగుతూ ఉంది. దీన్ని మనం సొంతం చేసుకోవాలి. ఎందుకని తోడొచ్చేది ఇదే కానీ ఇంకేది వచ్చేందుకు అవకాశం లేదు కనుక ప్లీజ్. కాబట్టి యవ్వనం ఉంది, రాజ్యం ఉంది, అందమైన భార్య ఉంది, పిల్లలున్నారు, సమస్తం సమృద్ధిగా ఉన్నాయి. కానీ భరతుడు మనసు తపస్సుకు లాగుతూ ఉంది. అప్పుడు బిడ్డల్ని పిలిచి, సోదరులను పిలిచి, నాన్న ఏం చెప్పిపోయాడో అదే మీకు చెప్తున్నా నేను, ఋషభదేవుడు. కనుక మీరు కూడా ధర్మబద్ధంగా జీవించండి, ప్రజల్ని కన్నబిడ్డల్లాగా మీరు పోషించండి. నేను ఇక ఇక్కడ ఉండలేను, నా మనసు లాగుతూ ఉంది, నేను వెళ్ళి అంటే ఇక్కడున్నా కూడాను తమాషా చూడండి, చాలా ఇంపార్టెంట్ ఈ స్టోరీ. ఇక్కడ ఉన్నా కూడా మనసు ఎక్కడుంది ఆయనకి? జింక చర్మం కట్టుకొని ఉన్నాడు కదా, ఏకభుక్తం చేస్తున్నాడు కదా, రోజుకు ఒక్కసారే భోజనం చేస్తున్నాడు కదా, భూశయ్య కేవలం నేల మీద పడుకుంటున్నాడు కదా రాజుగా ఉండి. కాబట్టి సన్యాసి జీవనాన్ని గడుపుతున్నాడు. ఇక్కడ ఉన్నప్పటికి కూడాను సన్యాసి జీవనం. కానీ మనసు అనుకుంటుంది ఆ కొద్దిపాటి సమయాన్ని కూడాను రాజరికంలో ఖర్చు పెట్టాల్సి వస్తూ ఉంది. మంత్రులు చెడితే వాళ్ళకి చెప్పాల్సి వస్తుంది, ఇంకెవరో వస్తే వాళ్ళ కోసం పోవాల్సి వస్తుంది, వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇవ్వాలి, వీళ్ళకి ఇంటర్వ్యూలు ఇవ్వాలి. ఎందుకు వచ్చింది ఇదే గనక మనం గనక అరణ్యాలకు పోతే కేవలం పరమేశ్వరుడు మనం తప్ప రెండవది కాదు కదా అని అనుకొని వీళ్ళనికి నచ్చజెప్పి రాజ్యాన్నిచ్చి బయలుదేరి గండకీ నది సమీపంలో ఉండేటువంటి పులహాశ్రమానికి వెళ్ళిపోయాడు భరతుడు. పులహాశ్రమంలో ఉండాడు, మహా ఆనందంగా జీవిస్తూ ఉండాడు. ఎందుకని రెండవది లేదు ఆయనకి, చాలా తృప్తిగా ఉన్నాడు. ఆశ్రమాల్లో ఉంటేనే తృప్తి వస్తుందని అనుకోవడం ఎంత పొరపాటు అంటే, గృహస్థాశ్రమంలో తరించిపోదాం, ఇక్కడే ఉండిపోదాం, ఇది కూడా అంతే. ఎందుకని మనకు ఏది మనసులో ఉందనేది ప్రధానం. కానీ ప్లీజ్, అనుభవాన్ని పిండి చెప్తున్నా, చూసి చూసి చెప్తున్నా, ఏమి మనసులో ఉండేది ప్రధానమే కానీ నువ్వు ఎక్కడుండవనేది కానీ కాదు, నీ మనసులో ఏముందనేది ప్రధానం. కాబట్టి మనసు భక్తి చేయడానికి అనుకూలమైన పరిస్థితుల్లో ఉండాలి, దాన్ని అలా తయారు చేసుకోవాలి. ఏది మన దగ్గర ఉంటుందో అదే ఉంటుంది. ఆలయానికి పోయినా ఆశ్రమానికి పోయినా. ఇప్పుడు చూడండి, తగులు వేసుకునే వాళ్ళు కొందరు ఉంటారు, లొల్లి. వీళ్ళు ఆలయానికి పోతే కూడా అక్కడ పేచీలు పడుతూ ఉంటారు చూడండి, నేను ముందు నువ్వు వెనక, డూమ్ వాడిని పడవడం ఈయన కోపడం ఆలయాల్లో కూడా చేస్తారు. ఎందుకని? వాళ్ళ నేచర్ అది, మార్చలేం, వాళ్ళ నేచర్ అది. ఇది ప్రధానమైన విషయం. ఇక్కడికి వెళ్ళాడు చూడండి తమాషా, గండకీ నదీ తీరం, పులహాశ్రమం, చాలా ఆనందంగా ఉండాడు. ఇంకా రెండవ ఆలోచన లేదు ఆ మహానుభావుడికి, ఇక్కడే లేదు ఇంక అక్కడే ఉంటుంది. కనుక నిరంతరం అలాగే ధ్యానం చేసుకుంటూ స్మరణ చేసుకుంటూ తృప్తిగా ఆనందంగా ఈయన భరతుడు పులహాశ్రమంలో జీవిస్తూ ఉండాడు. ఒకరోజు గండకీ నదీ తీరానికి వచ్చి అక్కడ కొద్దిసేపు కూర్చొని, ప్రశాంతమైన వాతావరణం, సుందరమైనటువంటి దృశ్యం, వెళ్ళి స్నానం చేసి కూర్చొని ధ్యానం చేసుకొని అలా చూస్తూ ఉన్నాడు, ఇదంతా పరమేశ్వరుని స్వరూపం అని. ఈలోగా ఒక విచిత్రం జరిగింది. టర్నింగ్ పాయింట్ ఇది. ఏంటో తెలుసా? ఒక గర్భిణి లేడీ హరిణి, ఒక లేడీ, ఒక జింక గర్భంతో ఉంది. ఈ హరిణి అక్కడికి వచ్చింది నీళ్లు తాగాలని. గండకీ నదిలోకి పోయి నీళ్లు తాగడానికి అది పోతూ ఉంది. దూరంగా కూర్చొని నదీ తీరంలో భరతుడు చూస్తూ ఉండాడు. అది నీళ్లు తాగడానికి పోతూ ఉంది. ఈలోగా ఆ అరణ్యంలో ఎక్కడి నుంచో భయంకరంగా సింహం గర్జించింది. ఆ దరిదాపుల్లో సింహం ఉంది. పూర్వపు రోజుల్లో ఋష్యాశ్రమాలు ఉండేటువంటి చోట సింహాలు కూడా తిరుగుతూ ఉండేటువంటి, జింకలు కూడా తిరుగుతూ ఉండేటువంటి ఆ రోజులు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే, ఇక్కడ చూడండి తమాషా, ఈ జీవితం ఎట్లా మారుతుంది. అది ఒక్కసారి సింహం గర్జించింది. సింహం గర్జించగానే నీళ్లు తాగడానికి పోతూ ఉండింది కనుక నీటికి దగ్గరగా వచ్చింది. భయపడిపోయి ఒక్కసారి, ఎందుకంటే sudden, all of a sudden, ఒక్కసారిగా సింహం గర్జించేటప్పటికి పక్కనే ఉందేమో సింహము అని భయపడిపోయి అక్కడి నుంచి ఒక్కసారి ఎగిరింది. భయంలో ఎంత దూరమైనా ఎగలగలడు మనిషి కనుక అది కూడాను అంత దూరం ఎగిరి నది దాటి ఆ వైపు పడిపోయింది.
ఈ వైపు నదీ తీరం నుండి ఆ వైపుకి వెళ్ళి పడిపోయింది హరిణి. కానీ మధ్యలో ఏం జరిగిందంటే అది అంత ఎత్తు ఎగరడంలో దాని యోని ద్వారం నుండి లోపలుండేటువంటి బిడ్డ జారి నీళ్లలో పడిపోయింది. ఇది సన్నివేశం. ఇదేమో ఆ వైపు పడిపోయింది. ఆ వైపు పడింది అంటే ప్రసవించేసింది, బిడ్డేమో నీళ్ళలో పడిపోయింది మధ్యలో, ఇదేమో ఆ గట్టు మీద పడిపోయింది, చచ్చిపోయింది. బిడ్డ తేలుతూ తేలుతూ మునుగుతూ తేలుతూ పోతూ ఉంది. చూచాడు పాపం భరతుడు, ముందే ప్రేమ కలిగిన వాడు గనక, మహాభక్తుడు గనక, ఇక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళి, అయ్యో బిడ్డ ఇలా కొట్టుకుపోతూ ఉంది, చచ్చిపోతుంది కదా అని దూకి గండకి నదిలోకి దూకి ఈదుకుంటూ వెళ్ళి ఆ బిడ్డని తీసుకొని గట్టు మీదకి తీసుకొచ్చాడు. దాని అదృష్టం బాగుంది, లేక ఏన స్పర్శ అది బతికింది. అది.